వెల్కమ్ టు ఎన్ఎస్టీవీ న్యూస్ నేను సౌజన్య ముందుగా ముఖ్యಾಂಶాలు హైదరాబాద్ మాదాపూర్ సున్నంచెరు ఎఫ్టిఎల్ పరిధిలోని ఓ అపార్ట్మెంట్ ను హైడ్రా అధికారులు కూల్చివేయడంతో మహిళా యజమాని కన్నీరు పెట్టుకున్నారు జిహెఎంసీ పాటు ఎంతో మంది అధికారుల పర్మిషన్ తీసుకొని అపార్ట్మెంట్ నిర్మించామని తెలిపారు కోర్టులో కేసు ఉండగా కూల్చివేయడం ఏంటని సీఎం తమ కడుపు కొడుతున్నారని కన్నీరు మున్నీరయ్యారు కాగా కొన్ని రోజుల క్రితం ఇచ్చిన నోటీసులకు సమాధానం ఇవ్వకపోవడంతో ఇవాళ కూల్చివేశారు రాంగ్ అని చెప్పారని మేము కోర్టులో వేస్తాం మరి కోర్టు ఎందుకు ఉందండి మేము ఎందుకు వెళ్ళాలి కోర్టుకి ఇన్ని సంవత్సరాలు మేము డబ్బు ఖర్చు పెట్టుకొని కోర్టు ఎందుకు వెళ్ళాము ఏం బాబు నువ్వు వచ్చి మమ్మల్ని కడుపుని కొట్టడానికి నువ్వు వచ్చావు తెలంగాణ ఈయన ఊరికన్నా వచ్చి ఎక్కిపోయి గద్దెక్కిపోయి కూలు కొట్టడానికి మూలత్వాళ్ళ మీ నిజంగా మీరు అన్యాయంగా కట్టిలేదే డబ్బులు ఇచ్చి కొడుకు కట్టుకున్నది లంచాలు తీసుకోలే మేము ఈయన ఎన్నుకున్నాం మీరు తినేటప్పుడు అదే అందుకే కదా కేసేసాము ఒకళ్ళు రాంగ్ అయితే కూర్చోండి రాంగ్ కొట్టర్చో జరగలేదు సర్వేలో